జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా లక్ష్య సాధనకు అడుగులు వేశాడా యువకుడు. పేదరికం చుట్టుముట్టినా వెనుకడుగు వేయలేదు. కరాటే, రైఫిల్ షూటింగ్లో ప్రతిభ చూపి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పతకాలు, ప్రశంసా పత్రాలు సాధించి శభాష్ అనిపించాడు. అంతేకాదు, నేర్చుకున్న విద్యను మరింత మందికి నేర్పిస్తూ అందరి మన్ననలు పొందుతున్నాడు. భవిష్యత్తులో ఒలింపిక్స్లో పతకం సాధించేందుకు సిద్ధమవుతున్న బెజవాడ యువకుడిపై కథనం.
ఇటీవల చెన్నైలో జరిగిన లార్జెస్ట్ కరాటేలో పాల్గొని గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు సాధించాడు ఈ యువకుడు. వివిధ సంస్థలు నిర్వహిస్తున్న కరాటే, రైఫిల్ షూటింగ్లో శిక్షణ ఇస్తూ యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రస్తుతం అదే వృత్తిగా చేసుకుని జీవనం సాగిస్తున్నాడు. మీరు చూస్తున్న ఈ యువకుడి పేరు అరెల్ల శివ. విజయవాడ స్వస్థలం. చిన్ననాటి నుంచే కరాటే, రైఫిల్ షూటింగ్లో రాణించాలని కలలుగన్నాడు. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ వీటిలో శిక్షణ తీసుకున్నాడు. గతేడాది విజయవాడలో సంభవించిన వరదల్లో శివ ఇల్లు పూర్తిగా మునిగిపోయింది. దీంతో అతడు సాధించిన పతకాలు, ధ్రువపత్రాలు, ప్రశంసాపత్రాలు నీట మునిగాయి. తాను ఎంతో కష్టపడి సాధించిన అనేక పత్రాలు పాడైపోయాయని ఆవేదన వ్యక్తం చేశాడు. కరాటే రంగంలో పదిహేనేళ్ల నుంచి శిక్షణ ఇస్తూ ఎంతో మంది యువ క్రీడాకారులను తయారు చేశాడు ఈ యువకుడు. శిక్షణ తీసుకున్న విద్యార్థులు రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో రాణిస్తున్నారని శివ తెలిపాడు.
నేను మార్షల్ ఆర్ట్స్లో రెండు వేల ఎనిమిదిలో నుంచి స్టార్ట్ చేశాను. పదిహేను సంవత్సరాల పైనే కరాటే నేర్చుకున్నాను. చాలా గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేశాను. నా ఇన్స్పిరేషన్ ఏంటంటే బూస్ట్లీ మనం ఫిజికల్ ఫిట్నెస్ పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి, కొంత మన బాడీని ఫ్లెక్సిబిలిటీగా మారాలని చెప్పి నేను కరాటే నేర్చుకోవడం జరిగింది. కరాటే వల్ల ఏంటి ఉపయోగం ఏంటంటే మన ఫిజికల్ ఫిట్నెస్ కానీ మెంటల్గా స్టెబిలిటీ బాగుంటుంది. ఈ రోజుల్లో ఏంటంటే చాలా మంది డిసప్పాయింట్ అవుతున్నారు. కానీ ఫిజికల్గా ఫిట్నెస్ బాగుంటే మనం చాలా వరకు ఏంటంటే అభివృద్ధి చెందుతాం. కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు లేకుండా నేర్చుకోవడం వల్ల కూడా కరాటే చాలా ఉపయోగపడింది నాకు. ఈ కరాటే నేర్చుకోవడం వల్ల కొన్ని విజయాలు కూడా ముందుకు వెళ్ళాను. మా స్టూడెంట్స్ కూడా చాలామంది నేషనల్లో పార్టిసిపేట్ చేసి ఇంటర్నేషనల్లోకి వెళ్ళారు. చాలామంది ఇప్పుడు చదువుల వల్ల ఒత్తిడికి లోను అవుతున్నారు. కరాటే నేర్చుకోవడం వల్ల ఒత్తిడి నుంచి తగ్గించుకొని కొంతవరకు వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ డెవలప్ అవడం వల్ల మెంటల్గా కూడా వాళ్ళు అభివృద్ధి చెందుతారు.
కరాటే నేర్చుకోవడం వల్ల సమాజంలో ఎంతో క్రమశిక్షణగా ఉండొచ్చని చెబుతున్నాడు ఈ యువకుడు. చెడు అలవాట్లకు, వ్యసనాలకు బానిస కాకుండా ఉండేందుకు కరాటే దోహదపడుతుందంటున్నాడు. శారీరక, మానసిక ఆరోగ్యం, ఒత్తిడిని జయించడానికి కరాటే ఎంతో ఉపయోగపడుతుందని వివరించాడు.
ఈ yellow belt, orange belt, green belt, blue belt ఇలా నెంబర్ ఆఫ్ బెల్ట్లు వచ్చినాక బ్రౌన్ బెల్ట్, బ్రౌన్ బెల్ట్ అయితే బ్లాక్ బెల్ట్ రెండు వేల పద్నాలుగులో నాకు బ్లాక్ బెల్ట్ వచ్చింది. బ్లాక్ బెల్ట్ వచ్చిన తర్వాత నుంచి నేను చాలామంది స్టూడెంట్స్ని కూడా తయారు చేసి బ్లాక్ బెల్ట్లు వాళ్ళకి నేర్పించడం జరిగింది. నా భవిష్యత్తు గోల్ ఏంటంటే నేను ఎలాగైనా సరే నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్ చాలామంది స్టూడెంట్స్ని తీసుకెళ్లాలని, మేము వెళ్ళాలని మా చిర కోరిక సార్. గురుకుల పాఠశాలలో వాళ్ళందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాం. ఇప్పుడు దాకా అంటే బ్యాక్గ్రౌండ్ పరంగా లేదు, కానీ నేను కష్టపడిన డబ్బులతోనే నేను ఖర్చు పెట్టడం జరిగింది. నాకు ఆర్థిక పరిస్థితి వల్ల కొంతవరకు స్టూడెంట్స్ వారి దగ్గర నేర్పించి వాళ్ళకు వచ్చిన డబ్బులతో నేను కొంత ఎంతో కొంత ఉపయోగపడుతున్నాయి నాకు.
రైఫిల్ షూటింగ్లో సైతం ఉత్తమ ప్రతిభ చూపుతున్నాడు ఈ యువకుడు. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పతకాలు సాధించి ఔరా అనిపించాడు. రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు హైదరాబాద్లో జరిగిన రైఫిల్ షూటింగ్ పోటీల్లో వరుస విజయాలు సొంతం చేసుకున్నాడు.
నేను కరాటీతో పాటు రైఫిల్ షూటింగ్ కూడా రెండు వేల నైన్లోనే స్టార్ట్ చేశాను. రైఫిల్ షూటింగ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే బ్రెయిన్ యాక్టివ్నెస్ ప్లస్ కళ్ళుకు షార్ప్నెస్గా పనిచేస్తాయి. హార్ట్ బీటింగ్ కూడా కంట్రోల్ అవుతుంది. బ్రీతింగ్ కంట్రోల్ అనేది పర్ఫెక్ట్గా ఉంటాయి. చాలా మందికి ఏంటంటే రైఫిల్ షూటింగ్ అంటే ఓన్లీ ఆర్మీ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటే అనుకుంటారు. కాదు, ఇండివిజువల్ వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. నేను రెండు వేల ఎనిమిదిలోనే రైఫిల్ షూటింగ్ స్టార్ట్ చేశాను. స్టేట్లు ఏమో హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కేరళ, చెన్నై ఇలా నెంబర్ ఆఫ్ గేమ్స్లకి పార్టిసిపేట్ చేసేవాళ్ళం. అలాగే నెంబర్ ఆఫ్ పార్టిసిపేట్ సర్టిఫికెట్లు మాకు వచ్చి ఇప్పుడు చాలా మంది ఇంటర్నేషనల్ మెడల్ కొట్టిన వాళ్ళు కూడా రైఫిల్ షూటింగ్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య రీసెంట్గా మన చెన్నైలో ఫిబ్రవరి ఎనిమిదిని గిన్నిస్ వరల్డ్ రికార్డులో మాకు పార్టిసిపేట్ సర్టిఫికెట్ వచ్చింది. ఇప్పుడు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే మా స్టూడెంట్స్ కూడా చాలా గర్వకారణంగా ఉంది.
ప్రస్తుత సమాజంలో జరుగుతున్న దాడులు, అత్యాచారాలను అరికట్టేందుకు మహిళలకు, చిన్నారుల ఆత్మరక్షణకు కరాటే, రైఫిల్ షూటింగ్ ఎంతో మేలు చేస్తాయంటున్నాడు ఈ యువకుడు. శివ దగ్గర శిక్షణ తీసుకున్న విద్యార్థినులు రెండు వేల పన్నెండులో విజయవాడలో జరిగిన రాష్ట్రస్థాయి కరాటే పోటీల్లో రెండో స్థానంలో నిలిచారు. తమ గురువు లాభాపేక్ష లేకుండా కోచింగ్ ఇస్తున్నారని శిక్షణ తీసుకుంటున్న యువకులు తెలిపారు. కరాటే పోటీల్లో పాల్గొని Guinness Book of World Record సాధించడం ఆనందంగా ఉందన్నారు.
శివ గారికి, మా కోచ్కి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో పార్టిసిపేట్ చేసి ఆయనకి ఘనత దక్కడం మాకు నిజంగా చాలా ఆనందకరంగా ఉందండి. నేను ఎయిట్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను, కానీ ఆయన ఎప్పటి నుంచో కూడా ఏంటంటే లైఫ్లో ఎంతో స్ట్రగుల్ అనుభవిస్తూ కరాటే కోచింగ్ ఇస్తూ రైఫిల్ షూటింగ్ నేర్చుకొని దాన్ని నేషనల్ లెవెల్ ఆడి తర్వాత మళ్ళీ ఎంతో మంది స్టూడెంట్స్కి ఆ విద్యని నేర్పిస్తూ ఏంటంటే చాలా కృషి చూపిస్తున్నారు. డిసిప్లినరీ యాక్టివిటీస్ నేర్పించడం, ఆ విద్యలో ఉత్తీర్ణత పొందాలంటే ఏమేం కావాలో దానికి సంబంధించిన విషయాలన్నీ నేర్పించారు నేర్పిస్తారు. చాలా స్ట్రిక్ట్గా ఉంటారు.
భవిష్యత్తులో కరాటే, రైఫిల్ షూటింగ్లో ఒలింపిక్స్లో పతకం సాధించడమే తన లక్ష్యమని చెబుతున్నాడు ఈ యువకుడు. మరింత మంది యువతకు శిక్షణ ఇచ్చి అంతర్జాతీయ స్థాయిలో రాణించేలా సిద్ధం చేస్తానంటున్నాడు శివ.